నమస్తే, welcome to Y news.
గోదావరి పుష్కర ఘాట్లో త్రివర్ణ పతాకం రెపరెపలాడింది. ఆపరేషన్ సింధూర్ కు తోకముడిచిన పాకిస్తాన్ ఇకనైనా ఉగ్రమూకలను పెంచి పోషించకుండా ఉంటే మంచిదని, లేదంటే భారత్ తన సామర్థ్యంతో తీవ్రవాదులను ఏరివేతకు వెనకాడబోమని కేంద్రం ఆపరేషన్ సింధూర్ ద్వారా స్పష్టమైన సంకేతాలు పాక్కు పంపింది.
ఎవరు ఉండకూడదు. దయచేసి అందరూ కూడా మీ అందరికీ ప్రాధేయపడుతున్నాం. అందరూ
ఆ వేదిక అందరూ ఖాళీ చేయించండి. ఎవరు పైకి రాకుండా చూడండి. దయ ఉంచి పంపించేయండి. నాగభూషణ గారు వేదికను ఖాళీ చేయించండి. అటు పక్కన ఎవరు రాకుండా చూడండి. త్వరగా వేదిక. భారత్ మాతా కీ!
21 మంది పర్యాటకులను పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదాన్ని భారత్ విడిచిపెట్టేదే లేదని దేశమంతా ముక్తకంఠంతో నినదించింది. ప్రధాని మోదీ ఒక తపస్విలా దేశానికి దిశానిర్దేశం చేస్తున్నారని సైనికులకు సంఘీభావం తెలుపుతూ జాతీయ జెండాలు చేతబట్టి తిరంగా ర్యాలీ నిర్వహించారు. పుష్కర్ ఘాట్కు చేరుకున్న వందలాది మంది దేశభక్తులు, మాజీ సైనికులు, యువత, విద్యార్థులతో కలిసి ప్రజాప్రతినిధులు తిరంగా ర్యాలీలో పాల్గొన్నారు. మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ పురంధేశ్వరి, ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి శ్రీనివాస్, నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి, బత్తుల బలరామకృష్ణ, ఎమ్మెల్సీ సోము వీర్రాజు తదితరులు పాల్గొన్నారు.
మీద కానీ దాడి చేసినట్లయితే ఊరుకునే పరిస్థితి లేదు అని చెప్పి ఒక గట్టి సందేశం మన పొరుగు దేశానికి ఉరి సంఘటనలో జరిగినటువంటి సర్జికల్ స్ట్రైక్ మాధ్యమంగా కావచ్చు, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యుద్ధం కావచ్చు, ఒక గట్టి సందేశాన్ని మన పొరుగు దేశానికి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు త్రివిధ దళాల మాధ్యమంగా వారు ఇవ్వడం జరిగింది. కవ్వింపు చర్యగా ఏప్రిల్ 22వ తారీఖున పెహల్గాంలో 26 అమాయకులైనటువంటి పౌరుల్ని భార్యల కళ్ళ ముందే, బిడ్డల కళ్ళ ముందే హతమార్చినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఏదైతే ఆడపడుచుల నుదుటిన ఉన్నటువంటి సింధూరాన్ని ఉగ్రవాదులు చెరిపివేశారో దానికి నిదర్శనంగా, ప్రతీకగా నరేంద్ర మోడీ గారు ఇప్పుడు నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క ఆపరేషన్ పేరు కూడా ఆపరేషన్ సింధూర్ అని చెప్పి వారు పెట్టడం జరిగింది.
దీనిలో ఎక్కడా కూడా భారతదేశం పుర పౌరుల్ని కానీ, పౌరులు నివసించేటువంటి నివాసాలు కానీ వారు లక్ష్యంగా చేసుకోలేదు. కేవలం ఉగ్రవాద స్థావరాల్ని వారు లక్ష్యం చేసుకుని వారు వాటిని ధ్వంసం చేసినప్పుడు పాకిస్తాన్ ఏ విధంగా మన దేశ పౌరుల్ని లక్ష్యం చేసుకుని వారు అటాక్ చేశారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. ఎప్పుడైతే పుర ప్రజల మీద వారు దాడి చేశారో, నరేంద్ర మోడీ గారు కూడా పాకిస్తాన్ లో ఉన్నటువంటి డిఫెన్స్ హబ్స్ ఏదైతే ఉన్నాయో, అంటే ఆ స్థావరాలు, డిఫెన్స్ కి సంబంధించినటువంటి స్థావరాల్ని దగ్గర దగ్గర 19 స్థావరాల్ని ధ్వంసం చేయడం జరిగింది. చాలా మంది ఇంతకు ముందు ఎద్దేవా చేశారు, మేక్ ఇన్ ఇండియా అంటే అసలు ఇది జరిగే విషయమేనా, మనం బాంబులు తయారు చేయగలమా, మనం రాకెట్లు తయారు చేయగలమా అని చెప్పి ఎద్దేవా చేసినటువంటి పరిస్థితి ఇంతకు ముందు ఉండేది. కానీ ఇవాళ ఏ విధంగా మనం S-400 మాధ్యమంగా మన దేశం మీద దాడి చేస్తూ వచ్చినటువంటి రాకెట్స్ ని మనం ధ్వంసం చేశాము.
సరే తమ్ముడు.
అదే విధంగా మన దేశంలో తయారు చేయబడినటువంటి బ్రహ్మోస్ ని ఉపయోగించి వారి స్థావరాల్ని మనం ధ్వంసం చేశాము. మనం అందరం కూడా విన్నాము, అదే విధంగా మనం ఛానల్లో కూడా చూసినటువంటి విషయం. ఇక్కడ మనం అందరం కూడా సరిహద్దుల్లో నిలబడి మన దేశ భద్రతకి, మన దేశ సార్వభౌమత్వానికి ఒకవేళ ఇబ్బంది ఏర్పడినట్లయితే మేమున్నాము అంటూ సరిహద్దుల్లో, అదే విధంగా పుర ప్రజలు కనుక ఏదన్నా ఇబ్బంది వాటిల్లినట్లయితే మేము మీ సంరక్షణ కోసం మా ప్రాణాలు వడ్డుతాము అని చెప్పి సరిహద్దుల్లో నిలబడినటువంటి సైనికులకి ఈనాడు సంఘీభావం తెలియజేయాలని, అదేవిధంగా ప్రధాని గారు ఒక తపస్విలాగా ఇవాళ భారతదేశ సేవకి అంకితం అవుతూ మనమందరం కూడా సైనికులకి వెన్నుదన్నుగా ఉండాలి అని చెప్పి వారు ఇచ్చిన పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఇవాళ తిరంగా యాత్రలు జరుగుతున్నటువంటి విషయం మనమందరం కూడా ఇక్కడ గమనించాలి.
తీసారా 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 తీసారా? నువ్వా? ఎవరో ఇలా ఉండి పర్లేదు.
దాని మాధ్యమంగా మురళీ నాయక్ సైన్యంలోకి వెళ్ళారు. పాప మురళీ నాయక్ కూడా 24 అతి చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇవాళ ఎంతో మంది మురళీ నాయకులు మనకు తెలియకుండా అక్కడ సరిహద్దుల్లో దేశం కోసం, ప్రజల కోసం పోరాడుతున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా మనం వారందరికీ సంఘీభావాన్ని తెలుపుతూ వర్షం వచ్చినా సరే వర్షంలో నడుస్తూ మనం సంఘీభావం తెలియజేయాలని చెప్పి సోదర సోదరి మనందరినీ కూడా పేరు పేరున అభ్యర్థిస్తూ జై హింద్.